వజ్రం లాంటి నాయకుడు అయినా అటువంటి వ్యక్తి.
మరణం లేని మహనీయుడు స్వర్గీయ ఎన్టీఆర్ అని కొనియాడారు టీడీపీ మండల అధ్యక్షులు మూగిరెడ్డప్ప. అన్నమయ్య జిల్లా చిన్నమండ మండలంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలను మూగిరెడ్డప్ప నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా చిన్నమండెం మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఈరోజు వర్ధంతి కార్యక్రమం జరగడం జరపడం జరిగింది. నేను ఈ ఈ కార్యక్రమంలో అనేక సంవత్సరాలుగా కూడా ఎప్పుడూ కూడా ఇంత ఈ కార్యక్రమానికి ఇంత మోతాదులో మా పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరూ పాల్గొనడం, ఈ నాకు ఈ కార్యక్రమాన్ని ముందు జరిపించడానికి నాకు ముఖ్య జరిపించిన దానికోసం చాలా కృతజ్ఞతలు. కానీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనే అత్యంత ప్రత్యా ప్రముఖ చెందిన వ్యక్తి. మా మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి, లక్ష్మీప్రసాద్ రెడ్డి, హరితమ్మ వారి ఆదేశాల మేరకు ఈ చిన్నమండెం మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వర్ధంతి కార్యక్రమం.